త్వష్ట ప్రజాపతి కుమార్తె సంజ్ఞాదేవి. ఈమెకి ఉషా అని కూడా పేరుంది. ఈమె సూర్య భగవానుడి భార్య. సూర్యుడి చురుకుదనాన్ని చూసి ఇష్టపడే ఈమె పెళ్లి చేసుకుంది. కానీ పెళ్ళైన కొంతకాలం గడిచాక భర్త నుంచి వెలువడే వేడిని భరించలేక ఆయన తీక్షతని తగ్గించమని చాలాసార్లు వేడుకునేది. అది తన సహజ లక్షణమని, తన తీక్షతను తగ్గించుకోవటం కుదరదని సూర్యుడు చెప్తూ ఉండేవాడు. కొంతకాలం ఎలాగో భరించింది. వైవస్వతుడు, యముడు, యమి అనే సంతానం కలిగింది వాళ్ళకి. ఆ తర్వాత ఆమెలో మరలా మునుపటి మార్పు వచ్చింది. తన కోసం వెలుగును, వేడిని తగ్గించుకోమని భర్తను అడిగింది ఆమె మళ్ళీ. ఎప్పటిలాగే తనను సహిస్తూ సహధర్మచారిణిగా సహజీవనం చేయమని నచ్చ చెప్పాడు సూర్యుడు. సరే అని చెప్పి తల ఆడించింది ఆమె. అయితే తనకి ప్రస్తుతం అమ్మా నాన్నల మీద మనసు మళ్ళిందని, కొంతకాలం అక్కడ గడిపి వస్తానని చెప్పి పుట్టింటికి పయనమైంది ఆమె. భర్త తేజస్సు భరించలేకపోవటం తప్పించి తనకు ఆయనకు మనస్పర్ధలంటూ ఏమీ లేవు. పైగా తనంటే సూర్యుడికి ఎనలేని ప్రేమ అని కూడా ఆమెకి తెలుసు. అందుకే కొంతకాలం పాటైనా భర్తకు తాను దూరంగా ఉండాలని, భర్త తనకు దూరంగా ఉండకూడదనుకుంటుంది. దాంతో ఒక ఆలోచన వచ్చింది ఆమెకి. ముమ్మూర్తుల తననే పోలి ఉన్న తన నీడకు ప్రాణం పోసింది. ఆ రూపానికి ఛాయ అని పేరు కూడా పెట్టింది. తనలాగే ప్రవర్తిస్తూ, తన పతిని సేవిస్తూ, తన సంతానాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ కొంతకాలం తన మందిరంలో ఉండమంది. అంతకాలము నీడ ఆమెను అనుసరించటం తప్పించి తనకంటూ ప్రత్యేకమై ఏమీ లేదు కాబట్టి అనుకోకుండా అవకాశం రావటంతో ఛాయ అందుకు ఆనందంగా అంగీకరించింది. సంజ్ఞాదేవి సంతృప్తిగా భూలోకానికి వెళ్ళిపోయింది. అక్కడ ఒక అడవిలో అశ్వరూపంతో ఉండి యథేచ్ఛగా సంచరిస్తూ ఉండింది ఆమె. ఎవరు? సూర్యుడి భార్య. అలా కొంతకాలం గడిచింది. తర్వాత నారద మహర్షి ప్రబోధ పోగ్బల్యాలతో ఛాయ తనకు కూడా సొంత బిడ్డను కావాలనుకుంది. ఫలితంగా ఆమెకు శనేశ్వరుడు, సావర్ణి, మనువు, తపతి పుట్టారు. మాతృమూర్తి అయ్యాక ఛాయాదేవిలో అసూయ తలెత్తింది. సొంత బిడ్డలకి ఎనలేని మమతానురాగాలను పంచుతూ సంజ్ఞా సంతానంపై సవతి తల్లి ప్రేమను చూపించసాగింది. వైవస్వతుడు, యముడు, యమునలకు తాము తమ తల్లికే సవతి బిడ్డలమనే విషయం తెలియదు కాబట్టి అమ్మలో అంత అకస్మాత్తుగా మార్పు ఎందుకు వచ్చిందా, ఆమెనే అడిగి తెలుసుకుందామని యముడు తన అన్నను చెల్లిని వెంట పెట్టుకుని అమ్మ దగ్గరికి వెళతారు. మునుపటిలా తమను ప్రేమగా చూడటం లేదని అడుగుతారు. ఛాయ కోపంతో ఇచ్చుకొని యమునిని తీవ్రంగా మందలిస్తుంది. యముడు తల్లితో తీవ్ర వాగ్వివాదానికి దిగడంతో ఆగ్రహించిన ఛాయ యముణ్ణి భయంకరంగా శపిస్తుంది. చిన్న విషయానికే పెద్ద శాపానికి గురైనందుకు అమితంగా బాధపడిన యముడు వెక్కుతూ తండ్రితో విషయమంతా చెప్తాడు. కన్నతల్లి ఏమిటి, కన్నబిడ్డలను శపించటమేంటని అనుమానంతో సూర్యుడు ఛాయను గట్టిగా నిలదీయటంతో తాను సంజ్ఞను కాదని, ఆమె ప్రతిరూపమైన ఛాయనని, ఆమె ఆజ్ఞ మేరకే తాను ఇక్కడ ఉన్నానని చెప్తూ చిత్రంగా సూర్య భగవానుడి ఇద్దరి మీద ఆయనకి కోపం రాలేదు. కానీ కాంతిని భరించలేకనే కదా సంజ్ఞ తనను వీడి వెళ్ళిపోయింది. వెళ్తూ వెళ్తూ కూడా తనకు ఏ లోటు లేకుండా ఉండేందుకు తన ఛాయకు ప్రాణం పోసి వెళ్ళింది కదా అనుకున్నాడు. సంజ్ఞ పైన అమితమైన ప్రేమానురాగాలు జనించాయే ఆయనకి, సూర్యుడికి. అప్పుడు ఆమెను వెతుక్కుంటూ వెళ్ళాడు. అరణ్యంలో అందమైన ఆడగుర్రం కనిపించేసరికి కుతూహలంగా దాని వైపు చూస్తాడు సూర్యుడు. ఆ హయమే తన భార్య అని గుర్తిస్తాడు. అప్పుడు తాను కూడా మగ గుర్రం రూపం ధరిస్తాడు సూర్యుడు. భర్తను గుర్తించిన సంజ్ఞ ఆనందంగా ఆయనను చేరుకుంది. వారి అన్యోన్య దాంపత్య ఫలితంగా ఇరువురు కవలలు, మరొక కుమారుడు కలిగారు అక్కడ. ఆ కవలలే అశ్వినీ దేవతలుగా, దేవ వైద్యులుగా దేవలోకానికి చేరారు. ఇంత చేసినా భర్తకు తనపై కోపం రాకపోవటంతో సంజ్ఞకు పతిదేవుడిపై ప్రేమ రెట్టింపు అయింది. సూర్య భగవానునితో కలిసి తన నివాసానికి వెళ్ళింది. ఈసారి ఆమె అడగకుండానే సూర్యుడు తన మామగారైన విశ్వకర్మ వద్దకు వెళ్ళి తన తేజస్సును తగ్గించమని కోరుతాడు సూర్యుడు. కర్మ తరుణమనే పరికరంతో అల్లుడి తేజస్సును తగ్గిస్తాడు. సూర్యగోళం నుంచి అలా రాలిన పొడితో సుదర్శన చక్రాన్ని, త్రిశూలాన్ని, శక్తి అనే ఆయుధాన్ని తయారు చేస్తాడు విశ్వకర్మ. సుదర్శనాన్ని విష్ణువుకు, త్రిశూలాన్ని శివుడికి, శక్తిని పార్వతికి ఇస్తాడు విశ్వకర్మ. పార్వతి ఆ ఆయుధాన్ని తన గారాల తనయుడైన కుమారస్వామికి ఇస్తుంది. తన కోసం ఎన్నో కష్టాలను భరించిన ఛాయను ఆప్యాయంగా ఆలింగనం చేసుకుంది సంజ్ఞ. ఛాయ ఆజ్ఞతో లీనమైపోతుంది. భర్త ఉగ్రత తగ్గింది. దానికి తోడు ఆయన తనకు తానుగా తన శరీరాన్ని శీతలత్వాన్ని తెచ్చుకున్నాడు. ఇక ఇబ్బందేముంది, హాయిగా భర్తతో కాపురం చేసుకుంటూ తన బిడ్డలతో పాటు ఛాయా సంతానాన్ని కూడా ప్రేమగా చూసుకుంటూ అక్కడే ఉండిపోయింది మొదటి భార్య.
ఈ కథతో తనం నేర్చుకోవాల్సిన నీతి చాలా ఉంది మనం. అదేంటంటే కాపురం అన్నాక కలతలు, కలహాలు, పొరపచ్చాలు సహజం కదా. అయితే వాటిని పరిష్కరించుకోవటంలోనే మన విజ్ఞత ఉంది. సమయస్ఫూర్తి బయటపడతాయి. అప్పుడు ప్రణయ కలహాలే లేని కాపురము ఉప్పు లేని పప్పు వంటిదని అందుకే అంటారు కాబోలు. ఇది సూర్య భగవానుడి ఆయన భార్య యొక్క కథ. ఇంకోసారి ఇంకో విషయం విందాం.